రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ వాలంటీర్ ఆరోగ్య చికిత్సకు ప్రభుత్వం అండా. ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు వెంటనే స్పందించి స్వయంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి చికిత్స కోసం ఐదు లక్షల రూపాయలను ప్రభుత్వం ద్వారా మంజూరు చేయించారు. రాప్తాడు మండలం హంపాపురం గ్రామానికి చెందిన వాలంటీరు కళ్యాణి ఇటీవల రోడ్డు ప్రమాదానికి గురైంది. తలకు తీవ్ర గాయాలు కావడంతో బెంగళూరులోని సెయింట్ జాన్ ఆస్పత్రిలో చికిత్స పొందుతోంది. వాలంటీరుగా విశిష్ట సేవలు అందించిన కళ్యాణికి ఇటీవలే ప్రభుత్వం సేవా వజ్ర అవార్డు ప్రకటించింది. ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి చేతుల మీదుగా అవార్డు అందుకుంది. ఇలాంటి వాలంటీరు చావు బతుకుల మధ్య ఉన్నదని తెలుసుకున్న ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు వెంటనే స్పందించారు. స్వయంగా ముఖ్యమంత్రి ys jagan mohan reddy గారి దృష్టికి తీసుకెళ్లారు. కళ్యాణి చికిత్స కోసం ఐదు లక్షల రూపాయలను ప్రభుత్వం మంజూరు చేసింది. తక్షణ సాయం చేసినందుకు గౌరవనీయుల ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారికి అంపాపురం స్థానికుడైన Y S R horticulture university board member G Kesavareddy గారు వారికి కృతజ్ఞతలు తెలిపారు.